ఆయన వయసు డెబ్బై ఏడు ఏళ్లు. ట్రిపుల్ IT హైదరాబాద్లో పనిచేస్తూ ఇటీవల ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీ చేసి చదువుకు వయసుతో పనిలేదని నిరూపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు చెందిన ఎస్ లక్ష్మీ నరసింహ శాస్త్రి ఈ ఘనతను సాధించారు. ట్రిపుల్ ఐటీలో కార్యనిర్వాహక ఇంజనీర్గా గతంలో పదవీ విరమణ పొందిన ఆయనను అనంతరం కూడా కొనసాగిస్తున్నారు. ఓవైపు విధులు నిర్వహిస్తూనే అక్కడే ఎంఎస్ పూర్తి చేశారు. ఎర్త్క్వేక్ ఇంజనీరింగ్లో పరిశోధనా పత్రాన్ని సమర్పించి జులై నెలలో పట్టా అందుకున్నారు. ట్రిపుల్ IT ఆలోచన నుంచి ప్రారంభం వరకు శాస్త్రి ఇంజనీర్గా విధులు నిర్వహించారని, అత్యుత్తమ ప్రమాణాలతో కూడిన భవనాలు, ప్రయోగశాలలను నిర్మించడంలో కీలక పాత్ర పోషించారని ప్రశంసిస్తూ ట్రిపుల్ IT Hyderabad అధికారులు బుధవారం ఓ ప్రకటన విడుదల చేశారు. విజయవాడలో సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా పూర్తి చేసిన ఆయన విజయవాడ, కర్నూలులో విధులు నిర్వహించాక హైదరాబాద్కు వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బీఈ పూర్తి చేశారు. ఏపీఐఐసిలో ప్లానింగ్ ఇంజనీర్గా బాధ్యతలు చేపట్టి రెండు దశాబ్దాలకు పైగా విధులు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అలనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అభ్యర్థన మేరకు ట్రిపుల్ IT నిర్మాణ బాధ్యతలను చేపట్టారు. ట్రిపుల్ IT Hyderabad చిహ్నంలో మర్రి చెట్టు ఉండాలని శాస్త్రి ప్రతిపాదించారు. విధుల్లో ఉంటూనే మరింత చదవాలన్న ఆసక్తితో రెండేళ్ల క్రితం మాస్టర్స్ డిగ్రీలో చేరి ఉత్తీర్ణులయ్యారు.